జోహార్ గౌడ అమర వీరులకు, సాధిద్దాం గౌడ అమర వీరుల ఆశయాలను. మిత్రులారా, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 315వ జయంతి వారోత్సవాలను గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ, తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలో సర్వాయి పాపన్న విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 315 సంవత్సరాల క్రితమే చనిపోయినటువంటి పాపన్న ఇవాళ 350 సంవత్సరాల పైన ఏదైతే ఈ భారతదేశంలో మొట్టమొదటి దళిత బహుజన విప్లవ వీరుడైనటువంటి సర్వాయి పాపన్న, మామూలు గౌడ గీత కార్మిక మరి కులంలో పుట్టినటువంటి నిరుపేదైనటువంటి పాపన్న తను మొదటిగా 12 మందితోటి అంచెలంచెలుగా మరొక సైన్యాన్ని తయారు చేసుకొని అప్పుడున్నటువంటి మొఘలాయి పాలనకు వ్యతిరేకంగా, అప్పుడున్నటువంటి ఏదైతే తుర్కరాజ్యానికి వ్యతిరేకంగా, అప్పుడున్నటువంటి రాజులకు వ్యతిరేకంగా, అప్పుడున్నటువంటి రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి బడుగు బలహీన వర్గాలను ఐక్యం చేసి ఏదైతే తను ఉన్నట్టు ముందుగా 12 మందితోటి సైన్యాన్ని మొదలు చేసి 12,000 మంది సైన్యాన్ని తయారు చేసుకొని దాదాపు 22 కోటలు జయించి ఒక మహారాజుగా నిలిచినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆ రోజుల్లోనే బడుగు బలహీన వర్గ అధికారికంగా పాపన్న 315వ వర్ధంతి నిర్వహిస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, రాబోయే రోజులలో ఏదైతే గౌడమర వీరులు సర్వాయి పాపన్నను మొదలుకొని గున్నాల కృష్ణగౌడ్ కానీ, మరి దేశం చిన్నమల్లయ్య కానీ, ధర్మభిక్షం కానీ, బత్తిని మొగలయ్య కానీ, ఇట్లా ఎందరో మహనీయులు గౌడ కులంలో పుట్టి ప్రజల కొరకు, ఈ ప్రజలు ఈ ఉన్న వనరులను కూడా సమానత్వం కొరకు పోరాడినటువంటి మహనీయుల ఆశయాలను నెరవేర్చాలంటే మనమందరం కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ ఐక్యం చేసి రేపు రాబోయే రోజులలో బీసీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఏదైతే 80% ఉన్నటువంటి బడుగు బలహీన ప్రజలందరూ కూడా ఐక్యం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రి చేసే విధంగా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా అణగారిన వర్గాలను కలుపుకొని ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమించినప్పుడే ఏదైతే సర్వాయి పాపన్న ఆశయాన్ని నెరవేర్చినట్టు అవుతుంది. కనుక ఈ రోజు నుంచి రేపు రాబోయే రోజులలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కొరకు అన్ని కింది కులాలందరూ కూడా ఐక్యమై పోరాడి సర్వాయి పాపన్న ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. జోహర్ సర్వాయి పాపన్నకు, జోహర్ సర్దార్ సర్వాయి పాపన్నకు, సాధిద్దాం పాపన్న గౌడ ఆశయాలను.
ఫోటో.